ఇప్పటికీ కూడా కొంతమంది అయితే మీ హెల్త్ ఎలా ఉందని కమెంట్ చేస్తూనే ఉన్నారు. చూడండి ఎంత యాక్టివ్ గా ఉన్నానో, అంత పర్ఫెక్ట్. వాయిస్ కూడా నార్మల్ అయిపోయింది. అంతకు ముందు ఇండస్ వ్యాలీ నుంచి క్యాస్ట్ ఐరన్ సెట్ అను స్టీల్ బిర్యానీ పాట్ పంపించారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒక కుక్వేర్ పంపించారు. అదేంటంటే ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ కడాయి పంపించారు. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, వెరీ స్మాల్, మీడియం, లార్జ్ అని. ఎటు తీసుకుంటున్నాను కదా అని పెద్ద సైజే తీసుకున్నాను. ఇందులో 5 to 6 people కి సరిపోతుంది. చూడండి, దీని అడుగు కూడా చాలా మందంగా ఉంది అండ్ బరువు కూడా చాలా ఎక్కువగా ఉంది. లిడ్ ఉన్న సెట్ కూడా ఉంది కానీ నేను లిడ్ లేని తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఆల్రెడీ ఉంది. చాలా కాన్ఫిడెంట్ గా తీసుకున్నాను సరిపోతుందని. చూద్దాం సెట్ అవుతుందో లేదో. సెట్ అయ్యింది. కొత్త కొత్త సామాన్లు చూడగానే మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే అందులో వంట చేసేదాకా ఆత్రం ఆగదు. దీన్ని చూడగానే ఫస్ట్ ఇందులో చేపల పులుసు చేసుకొని తినాలనిపించింది. మా ఆయన్ని అడిగితే నాన్ వెజ్ తినడానికి అదొక వంక అని అంటాడేమోనని అడగలేదు. సో వెజ్ కర్రీతో కానిచ్చేసాను. వంట తొందరగా అయిపోవాలని హై ఫ్లేమ్ లో పెట్టి చేశాను. చూడండి, అసలు అడగనేది ఎక్కడ అంటలేదు. నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది. డీటెయిల్స్ అన్ని కమ్యూనిటీ పోస్ట్ లో ఇస్తాను, చెక్ చేసేయండి.